Hi friends, welcome to my channel S R local vlogs. భయ మదనపల్లిలో ఉన్న, అదే I mean మదనపల్లిలో ఉన్న నెహ్రూ బజార్లో అయితే ఉన్నా. నెహ్రూ బజార్ మీ అందరికీ తెలిసిందే భయ, మంచి మంచి ఐటమ్స్ అన్ని దొరుకుతాయి ఇక్కడ. ఏం కావాలంటే అవన్నీ దొరుకుతాయి నెహ్రూ బజార్లో. అట్లాంటిది ఏదో ఒక ఐటమ్ కావాలని నేను వెతుకుతా అంటే ముందర S T M gifts and home needs అనే షాప్ అయితే ఒకటి ఉంది. ఎన్ని వెరైటీలు ఉంటే అన్ని వెరైటీలు ఉన్నాయి. ప్రతి ఒక్కటి కూడా నేను మీకు చూపిస్తాను. ఇంకోటి ఏంటంటే ఈ హోమ్ నీడ్స్ షాప్స్ చాలా ఉన్నాయి, గిఫ్ట్స్ కానీ హోమ్ నీడ్స్ కానీ. కానీ వీళ్ళ దగ్గర యూనిక్ ఐటమ్స్ ఉన్నాయి, మోడల్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. కూలర్లు కానీ, రైస్ కుక్కర్లు కానీ, వాటర్ బాటిల్స్ కానీ, అన్ని ప్రతి ఒక్కటి హోమ్ నీడ్స్ కావాల్సినవన్నీ ఉన్నాయి. అట్ the same time ఇంకొకటి ఏంటంటే వీళ్ళు మనోళ్ళు ఆ మదనపల్లిలో ఉన్న ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ హోల్సేల్ అయితే సప్లై చేస్తారు. ఇంకొకటి ఏంటంటే మదనపల్లి కాదు, చుట్టుపక్కల ఉన్న అన్ని ఏరియాలకు హోల్సేల్ సప్లై చేస్తారు భయ్య. అందుకే ఈరోజు మనం ఈ షాప్ అయితే ఒకసారి ఎక్స్ప్లోర్ చేసుకుందాము. ఇంకొకటి ఏంటంటే మీకు బయట మార్కెట్లో రేట్ల కంటే చాలా తక్కువ ఉంటాయి, ఎందుకంటే వీళ్ళు హోల్సేల్ సప్లైస్ కాబట్టి షాపు షాప్లో ఉన్నాయి ఆల్రెడీ ఐటమ్స్ ఏమో, కానీ అంతకు మించి ఇంకా పెద్ద గోడౌన్లు అయితే ఉన్నాయి. ఆ షాప్ ఏంటిది నేను మీకు క్లియర్ కట్గా చూస్తా, క్లియర్ కట్గా అయితే చూపిస్తాను. వీడియో యూస్ఫుల్ ఉంటేనే నేను చేస్తాను భయ, అల్లటప్పగా అయితే నేను ఏం ప్రమోట్ చేయను. యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంటేనే చేస్తా. ఇది మాత్రం పక్కా యూస్ఫుల్ అవుతా యూస్ఫుల్ వీడియోని, ఎందుకంటే మంచి మంచి హౌస్ హోల్డ్ ఐటమ్స్ ప్రతి ఒక్కరికి నెసెసరీ ఉంటుంది కాబట్టి నేను ఆల్రెడీ విజిట్ చేసిన షాపు నేను కూడా పర్చేస్ చేసుకున్నా, చాలా రీజనబుల్గా రేట్ అనిపించినాయి నాకు. మెయిన్గా ఇంకోటి ఏంటంటే కొంచెం రాయల్ లుక్వి కొన్ని పింగాణీలు అంట, గ్లాసులు అంట, అది ఇది చాలా రాయల్ లుక్ ఉన్నాయి. ప్రైజెస్ కూడా చాలా నార్మల్ అనిపించింది నాకు, అందుకే వీడియో చేయడం జరుగుతుంది. ఇది ఒకసారి అయితే వీడియో అయితే నేను చూపిస్తాను మీకు క్లియర్ కట్గా ప్రతి ఐటమ్ చూపిస్తాను, చూడండి ఒకసారి, ఓకేనా. ఇది భయ షాప్ పేరు S T M gifts and home needs. ఇది ఎగ్జాక్ట్ వచ్చేసి లొకేషన్ ఎక్కడ వస్తుంది అనుకుంటే మీరు దేవులం వీధిలో టెంపుల్ ఉంది కదా, దేవులం వీధిలో పెద్ద టెంపుల్ ఏదైతే ఉందో అది భయ పెద్ద టెంపుల్. స్ట్రైట్ గా అటు నుంచి మీరు స్ట్రైట్ గా వచ్చేసి లెఫ్ట్ సైడ్ లోనే కనిపిస్తుంది మీకు ఎస్టీఎం గిఫ్ట్స్ అండ్ డెకర్స్ అని. వీళ్ళ దగ్గర చూసుకున్నట్లయితే ఇక్కడ చూస్తున్నారా ఇంత పెద్ద పెద్ద ఇవి ఉన్నాయా, ఇది మొక్కలు పెంచుకునేటివి ఎంత పెద్ద పెద్ద ఉన్నాయి plastic. At the same time heavy size coolers కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. ఇంకా ఈ తులసి చెట్టు అవి ఇవి ఏవైతే మీరు పెట్టుకోవాలనుకుంటారో అవన్నీ ఐటమ్స్ ఇక్కడ ఉన్నాయి. పిన్ టు పిన్ చూపిస్తా భయ మీకు ఒకసారి చూసుకోండి భయ. Different different variety variety items అయితే నేను ఇప్పుడు చూపిస్తాను భయ, చూడండి. ఇది వాటర్ బాటిల్ మనకు డిమార్ట్ లో కూడా లేవు ఇన్ని డిజైన్స్, మన వాళ్ళ దగ్గర ఉన్న డిజైన్స్ వెరైటీ వెరైటీ ఉన్నాయి భయ, చూసారా. జస్ట్ ఇట్లా బటన్ పుష్ చేస్తే చాలు, చూసారా. ఇంకొకటి ఏమంటే దీంట్లో ఎంత నీళ్లు తాగాలని మెజర్మెంట్ తో సహా ఇచ్చినారు భయ. ఇది ఒకటే కాదు, మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఎన్ని వెరైటీలు ఇచ్చినారు తెలుసా. అసలు చిన్నపిల్లలు మాక్సిమం సాధారణంగా నీళ్లు తాగరు భయ. చిన్నపిల్లలు చిన్నపిల్లలు నీళ్ళు తాగాలన్నా కూడా మారం చేస్తారు భయ, నాకొద్దు తాగము అనేసి. ఈ బాటిల్ చూస్తే ఆటోమేటిక్ గా లీటర్లు లీటర్లు కూడా తాగేస్తారు భయ. అట్లుంది ఈ బాటిల్ చూసారా. చిన్నపిల్లలు ఎంత బాగుందంటే అంత బ్యూటిఫుల్ గా ఉంది భయ. ఇది చూసినారు కదా, ఎక్సలెంట్ గా ఉంది చూడండి. చిన్నపిల్లల కోసం ఇది ఇట్లా నిప్పల్ టైప్ కూడా ఇచ్చినారు వీళ్ళు వాటర్ బాటిల్ కి.
ఇది చూస్తే పిల్లలకి నిజంగానే వాటర్ తాగాలనిపిస్తుంది భయ. ఇప్పుడు సమ్మర్ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వాటర్ తాగాలి సమ్మర్ లో. సో అందుకే చూపిస్తాను మీకు. చూడండి, ఒకటి కాదు రెండు కాదు భయ, ఆల్మోస్ట్ ఒక twenty to twenty five varieties ఉన్నాయి భయ బాటిల్స్ లోనే. దాని తర్వాత ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు బ్రాండెడ్ వి కూడా ఉన్నాయి ఇక్కడ. Water bottles, steel water bottles, stainless steels branded వి కూడా ఉన్నాయి. ఎక్సలెంట్ గా ఉంటాయి. మీకు మార్కెట్ ధర కంటే చాలా తక్కువ ధరకే అయితే పక్కాగా వస్తుంది భయ ఇక్కడ మీకు ఇది. అట్ the same time ఇంకా మీరు చూసుకున్నట్లయితే చూడండి, ఇది యాష్ట్రేస్, దాని తర్వాత సాసర్లు, ఇది ఒక గ్లాస్ టైప్ లో ఇచ్చినారు, టాటాయిజ్ సూపర్ గా ఉంది ఇది కూడా. ఇంకా హీటర్, పెద్ద పెద్ద కూలర్స్ ఉన్నాయి భయ వీళ్ళ దగ్గర. ఏ సైజు కావాలంటే ఆ సైజు కూలర్స్ ఉన్నాయి. పెద్ద పెద్ద హెవీ కూలర్స్ ఉన్నాయి, హెవీ డ్యూటీ కూలర్స్ కూడా ఉన్నాయి. అట్ the same time ఇక్కడ మనం చూసుకున్నట్లయితే రైస్ కుక్కర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మంచి మంచి క్వాలిటీ, మంచి మంచి బ్రాండెడ్ రైస్ కుక్కర్స్, చాలా మోడల్స్ ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. వాటర్ బాటిల్ చూసుకుంటే మీరు ప్రింటెడ్, చాలా మందికి ప్లెయిన్ గా ఉండడం ఇష్టం ఉండదు, అందుకే వీళ్ళు చూసుకున్నట్లయితే ప్రింటెడ్ చాలా ప్రీమియం మోడల్ అయితే తీసుకొని వచ్చినారు వాటర్ బాటిల్స్. ఇవి వేసుకోవాలంటే కూడా ప్యాన్స్ కానీ నాన్ స్టిక్ ప్యాన్స్ అయితే చాలా ఉన్నాయి. రైస్ కుక్కర్స్ అయితే చాలా ఉన్నాయి. ప్లాస్టిక్ ఐటమ్స్ అయితే మీరు ఏం అడగాల్సిన పనే లేదు, అది లేదు అది లేదా ఇది లేదా అని అడగాల్సిన పని లేదు. ఏ టు జెడ్ అయితే వీళ్ళ దగ్గర అవైలబిలిటీలో ఉన్నాయి. ఇవన్నీ ప్లాస్టిక్ వస్తువులు మీరు చూసుకున్నట్లయితే డస్ట్బిన్ కానీ లేకపోతే ఏమైనా కూరగాయలు అవి ఇవి ఫ్రూట్స్ వేసి పెట్టుకోవడానికి ఇట్లాంటివి. ఆ చిన్నపిల్లలకు సంబంధించింది భయ. ఇంకొకటి ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు వెరైటీ ఆఫ్ వీళ్ళు బాక్సులు ఉన్నాయి చిన్నపిల్లల కోసము. మనకు డిమార్ట్ లో కూడా అంత దొరకవు భయ. ఇంకోటి ఏంటంటే డిమార్ట్ లో కంటే ఇంకా చాలా వరకు ధరలు తక్కువ ఉంటాయి వీళ్ళ దగ్గర. ఈ టిఫిన్ బాక్సులు ఎంత బాగున్నాయంటే టిఫిన్ బాక్సులు అంత బాగుంటాయి. వెరైటీలు ఉంటాయి ముఖ్యంగా వీళ్ళ దగ్గర. వీళ్ళు ఎక్కడి నుంచి తీసుకొస్తారో తెలియదు కానీ వెరైటీలు మాత్రం ఒక రేంజ్ లో ఉంటాయి. కలర్ కాంబినేషన్లు కూడా సూపర్ గా ఉంటాయి. వెరైటీల్లో చూసుకున్నట్లయితే మీరు ఎల్లో అంటే blue, dark blue super combination ఉంది. ఈ పక్క అంతా బాక్సులకు సంబంధించింది. దాని తర్వాత ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు గ్లాస్ ఇది చూసారా ఎట్లుందో, ఒక రేంజ్ లో ఉంది భయ. ఇది ఇది గ్లాస్ the heavy ఉంది సైజు. జ్యూసర్ ఇది మనం జ్యూస్ పెట్టుకొని ఇక్కడ ట్యాప్ ఇచ్చినారు వీళ్ళే. సో దీనిలోంచి పట్టుకోవచ్చు. ఇది చాలా గ్రాండ్ లుక్ ఉంది, చాలా ప్రీమియం ఉంది భయ, రాయల్ ఉంది చూసేదానికి. ఇక్కడంతా మనకు గ్లాస్ కి సంబంధించిన ఐటమ్స్, ఒక్కొక్క గ్లాస్ వచ్చేసి మీకు ఒక్కొక్క వెరైటీ ఉన్నాయి. ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ టు సెవెంటీ వరకు వెరైటీలు ఉన్నాయి భయ గ్లాసుల్లోనే, అన్ని వెరైటీలు ఉన్నాయి. ఇక్కడ చూసుకోవచ్చు. ఇది చూసారా, ఇది కూడా జ్యూసులు తాగేది. సో ఇది హోటల్స్ ఎక్కువ శాతము స్టార్ హోటల్స్ వాళ్ళు యూస్ చేస్తారు భయ. ఇది అన్ని గ్లాసు గ్లాస్ లో తాగడానికి వాటర్ చాలా మంది లైక్ చేస్తారు భయ, గ్లాస్ లో వాటర్ తాగాలని. వాళ్ళకైతే చాలా బాగా మంచి మంచి మోడల్స్ అయితే గ్లాసు దొరుకుతాయి. చూసినారా, చాలా అంటే చాలా ప్రీమియం లుక్ ఉన్నాయి. స్టార్ హోటల్స్ పోతే ఎట్లా ఇస్తారు అంత ప్రీమియం లుక్ ఉన్నాయి భయ. ఇది వెరైటీ గ్లాసులు చాలా వెరైటీలు ఉన్నాయి భయ. ఏ గ్లాసు కావాలంటే మీకు ఆ గ్లాసు దీంట్లో మీరు తీసుకోవచ్చు. మంచి మంచి జ్యూస్ తాగాలన్నా వాటర్ తాగాలన్నా కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది భయ దీంట్లో తాగితే. ఇంకొకటి, సో ఇక్కడ వైన్ గ్లాసెస్ కూడా కొన్ని ఉన్నాయి. మనం ఆల్మోస్ట్ హాలీవుడ్ మూవీస్ లో లేకపోతే బాలీవుడ్ బాలీవుడ్ మూవీస్ లో కానీ ఆ పబ్స్ లలో కానీ చూసింటాం భయ, ఇట్లాంటి గ్లాసులే చూసాము. చూడండి, చాలా ప్రీమియం లుక్ ఉన్నాయి.
నేను చాలా కవరేజ్ చేసినా కానీ ఇక్కడ ఉన్నన్ని వెరైటీలు నేను బయట ఇంకా వేరే ఏ షాప్లో కూడా చూడలేదు భయ, నిజం చెప్తాను. ఇంకా మీకు చూపిస్తా, అప్పుడే అయిపోలేదు సినిమా. సో ఇక్కడ మనకు వీళ్ళు గ్లాస్ వేరు, అంటే డైలీ మనము బాదము పిస్తా ఇట్లాంటివి ఏది వేసుకోవాలన్నా కూడా ఇవి బాగా పనికొస్తాయి. దాని తర్వాత ఇవి గాజు, ఇవి గ్లాస్వి పికిల్ జార్స్ అన్నమాట. ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ లో అయితే ఉన్నాయి. ఇంకా ప్లాస్టిక్ ఐటమ్స్ ఇది చూసుకున్నట్లయితే ఇది కూడా చాలా మంది హౌస్ హోల్డ్ హౌస్ వైఫ్స్ అయితే ఇది బాగా పనికొస్తుంది. ఇది మీరు చూసుకున్నట్లయితే కేవలం హండ్రెడ్ హండ్రెడ్ రూపీస్ భయ. బయట మార్కెట్ లో చూసుకోండి, మీరు రేట్ కంపేర్ చేసుకోండి. మూడు డబ్బాలు వచ్చినాయి మీకు, ఒకటి రెండు మూడు, మూడు వచ్చినాయి, మూడు డ్రాలు. ఇవి ఓపెన్ చేసుకోవచ్చు, మీరు ఏది కావాలో అది దీంట్లో స్టోర్ చేసుకోవచ్చు. చూసేదానికి లుక్ లుక్ కూడా బాగుంది. ఓన్లీ హండ్రెడ్ హండ్రెడ్ రూపీస్ భయ. హండ్రెడ్ రూపీస్ ఎవరిస్తారు భయ ఇట్లాంటిది? ఆన్లైన్ లో మీకు ఒకటి ఉంటుంది కానీ ఐటమ్ ఇంకొకటి వస్తుంది. సో ఆన్లైన్ నేను నమ్మకండి మాక్సిమం. ఇట్లాంటి షాప్స్ మనకు మదనపల్లిలో ఉన్నంతసేపు మీరు ఆన్లైన్ జోలికి పోవాల్సిన పని లేదు. జస్ట్ మీకు నెహ్రూ బజార్లో భయ వాకబుల్ డిస్టెన్స్ లేదా ఆటో పట్టుకున్నా కూడా మీకు ఈజీగా లొకేషన్ అయితే వచ్చేయచ్చు మీరు. అట్ the same time ఇంకా మీకు క్లిప్స్, సోప్ బాక్సులు, వెరైటీ వెరైటీ సోప్ బాక్సులు ఉన్నాయి. చూసుకున్నట్లయితే బ్రష్లు, ప్లేట్స్, పార్టీషన్ ప్లేట్స్ చూసుకున్నట్లయితే చిన్నపిల్లలు ఎక్కువ ఇష్టపడతారు భయ ఇట్లాంటి ప్లేట్స్లో తినడానికి. అదొకటే రకం కాదు, మీకు ఏ వస్తువు చూసుకున్నా కూడా ఇక్కడ ఏ లాట్ ఆఫ్ వెరైటీస్ దొరుకుతాయి. ఈ ఈ ప్లేట్ చూసినారా ఎంత బాగుంది, ఎంత ప్రీమియం ఉంది, వైట్ కలర్ లో సూపర్ ఉంది. ఆయిల్ can, మనము దేంట్లో పడితే దాంట్లో ఆయిల్ వేసి గబ్బు పట్టిస్తా అంటాము. ఇది వచ్చేసి ఆయిల్ can, oil వేసుకునే దానికి ఒక క్యాన్ అనమాట. ఇది ఆయిల్ జారు సూపర్ గా ఉంది. దీనికి మనము హ్యాండిల్ కూడా ఇస్తున్నారు చూసారా ఎంత బాగుంది. ఇంకా రెండు భయ్యా చూపిస్తాను మీకు. ఇది చూసుకున్నట్లయితే మీరు భయ్యా ఇది చాలా ప్రీమియం లుక్ ఉంది, సూపర్గా ఉంది, రాయల్ క్వాలిటీ ఉంది. దీంట్లో ఏదైనా చాక్లెట్స్ కానీ డ్రై ఫ్రూట్స్ కానీ అది రిప్రజెంట్ చేయొచ్చు. మనం ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలన్నా ఇట్లాంటిది ఇస్తే చాలా రాయల్ లుక్ ఉంటుంది, చాలా యూస్ఫుల్ ఉంటుంది భయ్యా. దీన్ని టీపాయ్ పైన పెడితే ఆ లుక్కే వేరేగా ఉంటుంది. ఇట్లాంటి మోడల్స్ చాలా ఉన్నాయి వీళ్ళ దగ్గర. చూసుకున్నట్లయితే ఫ్రూట్స్ పెట్టుకోవచ్చు, డ్రై ఫ్రూట్స్ పెట్టుకోవచ్చు, మీ ఇష్టం ఏమైనా పెట్టుకోవచ్చు. ఇది గ్లాస్వి సాసర్లు చూసుకున్నట్లయితే ఇవి కూడా చాలా ప్రీమియం ఉన్నాయి. సో ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే ఇవి మొత్తం రాయల్ లుక్ భయ. ఇవంతా డిన్నర్ సెట్లు డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ లో ఉన్నాయి భయ, మీరు చూసుకోవచ్చు. దీని లుక్కే మార్చేసిన ఈ కలర్లు కాంబినేషన్లు, దీనిపైన ప్రింటింగ్ ఏదైతే ఉందో ఇది ఎక్సలెంట్ ఉంది భయ. మీకు జస్ట్ ఒక ప్రింటింగ్ చూపిస్తాను చూడండి. ఫ్లవర్ ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది, ప్రీమియం లుక్ ఉంది. ఇది ఒకటే కాదు మీకు డిస్ప్లేలో ఉండే కాదు భయ, ఇంకా మీకు దీంట్లో చాలా వెరైటీలు కూడా ఉన్నాయి భయ మెయిన్ గా. సో ఇది లో లోపాల కంపెనీదంట, చాలా బాగుంటాయంట ఇవి. లోపాల చూసుకున్నట్లయితే మీరు కంపెనీ లోగో కూడా కనిపిస్తుంది మీకు లోపాల అనేసి. ఇది ఫ్లవర్ పార్ట్స్. ఇది ఏంద్రా అంటే చూసేదానికి ఇట్లా ప్రింటెడ్ ఉంటాయి కదా, జస్ట్ ఒక లైక్ మార్బుల్స్ లాగా కనిపిస్తాయి, కానీ ఇది అగ్రాలిక్ ప్లాస్టిక్ అంట భయ. ఇది చాలా బాగుంటాయి, వెయిట్లెస్ కూడా ఉన్నాయి. సో రాను రాను జనరేషన్ చేంజ్ అవుతుంది కాబట్టి లేటెస్ట్ గా లేటెస్ట్ గా కొత్త కొత్తవి అయితే మార్కెట్ లోకి వస్తా ఉంటాయి భయ. ఇది కూడా సేమ్ అదే భయ, మొత్తం ప్లాస్టిక్వి చాలా వెరైటీలు ఉన్నాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే డబ్బాలు డబ్బాలు ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఇప్పుడు లేటెస్ట్ గా మార్కెట్లో ఇట్లాంటివి వస్తాయి. ఇంకా మీకు హాట్ బాక్సులు, దాని తర్వాత ఫ్లాస్క్, వాటర్ కానీ ఏదైనా కూడా మీరు హీట్ చేసుకోవచ్చు. ఇన్స్టాంట్ గా సర్రమని టూ మినిట్స్లో హీట్ చేసుకోవచ్చు. దాని తర్వాత ఫ్యాన్స్ ఉన్నాయి భయ్యా, టేబుల్ ఫ్యాన్స్ కూడా చాలా వరకు చాలా ఉన్నాయి. సో ఇది చూసుకున్నట్లయితే మీరు ఎంత బ్యూటిఫుల్ గా ఉంది చూడండి, క్యారీ చేసుకోవచ్చు. ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలంటే ఇట్లాంటి ఐటమ్స్ గిఫ్ట్ ఇస్తే చాలా బాగుంటుంది. అట్ the same time మీరు ఇంట్లో కూడా ఇది పెట్టుకుంటే దీని లుక్ వేరేగా ఉంటుంది భయ్యా. వుడన్కి సంబంధించినవి కూడా ఉన్నాయి కొన్ని బుట్టీలు చూసినారా, వుడన్కి సంబంధించింది నీట్గా పాలిష్ చేసి ఉన్నారు. దీంట్లో ఆ, చాలా సైజులు ఉన్నాయి. కాశ్మీర్ కాశ్మీర్ బాస్కెట్స్ అంటారట. దీంట్లో చాలా సైజులు ఉన్నాయి, చాలా వెరైటీలు ఉన్నాయి. విత్ హ్యాండిల్ తో కూడా ఉన్నాయి భయ్యా. ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు హ్యాండిల్స్ తో కూడా ఉన్నాయి చూసినారా, హ్యాండిల్ తో కూడా ఉంది. దీంట్లో కూడా సైజులు ఉన్నాయి. మనకు బట్టల్లో ఎట్లా ఉంటాయో స్మాల్, మీడియం, లార్జ్ అట్లా ఉన్నాయి భయ్యా. దీంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ సైజులు ఉన్నాయి. మీ ఇంటిని ఏంటంటే ఇట్లాంటి వస్తువులు యూజ్ చేయడం వల్ల మరింత అందంగా కనిపించే ఛాన్సులు ఎక్కువ ఉంటాయి భయ్యా హౌస్. సో ఇది ఇవంతా ఆర్గానిక్ అన్నమాట. సర్వింగ్ ట్రేస్. సో దీంట్లో కూడా చాలా వెరైటీలు ఉన్నాయి, చాలా సైజులు ఉన్నాయి. ఇది చూసుకున్నారు కదా ఎంత గ్రాండ్ లుక్ ఉంది. ఆ, జర్మన్ సిల్వర్ ప్లేట్స్ అంటారు దీన్ని. దీని కాస్ట్ ఎంతో చెప్తే నేను మీకు దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయిపోతుంది కన్ఫామ్ గా. ఏం తెలుసా, ఓన్లీ ఫిఫ్టీన్ రూపీస్ ఈ ప్లేట్, ఓన్లీ పదహైదు రూపాయలు. ఏమొస్తాను బాయ్ పదహైదు రూపాయలకి ఇంత గ్రాండ్ గా లుక్ గా ఉండేది, ఇట్లా ఇంత మంచి ప్లేట్ వస్తుంది. ఏమొస్తుంది బాయ్ ఫిఫ్టీన్ రూపీస్ కి? వీళ్ళు కేవలం ఫిఫ్టీన్ రూపీస్ కి వస్తా అన్నారు. మార్కెట్ లో మీరు చూసుకున్నట్లయితే దీని ధర ఇంకా చాలా ఎక్కువ ఉంటుంది. నేను ఎగ్జాక్ట్ గా ఇంత అని నేను చెప్పను, కానీ దీనంత తక్కువ ఇక్కడ ఈ షాప్ లో తప్పితే మీకు వేరే ఏ షాప్ లో కూడా ఇయ్యరు భయ్యా. ఎందుకంటే వీళ్ళు హోల్సేలర్స్ మెయిన్ థింగ్. చాలా షాప్స్ లో కూడా వీళ్ళు వీళ్ళ ఐటమ్సే ఉంటాయి ఎక్కువ ఎక్కువ శాతము. నేను ఆల్రెడీ ఇంతకు ముందు కూడా మీకు చెప్పడం జరిగింది. దాని తర్వాత దీంట్లో ఇంకా వెరైటీలు చాలా ఉన్నాయి భయ్యా, సైజులు చాలా ఉన్నాయి, వెరైటీలు చాలా ఉన్నాయి. మీకు ఇక్కడ చూసుకుంటే రౌండ్ కానీ, దాని తర్వాత ఇది డిఫరెంట్ షేప్, ఇది ఫ్రూట్ ప్యాకింగ్ భయ్యా. సో చాలా వరకు గిఫ్ట్స్ ఇస్తా అంటారు, ఫ్రూట్స్ దీంట్లో ప్యాక్ చేసి గిఫ్ట్స్ ఇస్తా అంటారు భయ్యా మనోళ్ళు. సో చాలా ప్రీమియం లుక్ ఉంది భయ్యా, చాలా చాలా బాగుంది చూసేదానికి, ఎక్సలెంట్ గా ఉంది. దీంట్లో మళ్ళీ వెరైటీలు ఉన్నాయి చూసినారా, ఇదొక వెరైటీ, అదొక వెరైటీ చూసుకున్నట్లయితే ఇదొక వెరైటీ, అది చిన్న సైజు, ఇది కొంచెం మీడియం సైజు. సో ఇది దానికంటే ఇంకా కొంచెం పెద్ద సైజు, ప్లస్ ఇది సిల్వర్ ప్లేట్ టైప్ లో ఉందన్నమాట. చూసేదానికి చూసుకుంటే ప్రీమియం లుక్ ఉన్నాయన్నమాట. ఇది గోల్డ్ గోల్డ్ విత్ డైమండ్స్ లాగా ఉన్నాయి చూసినారు. చూసుకున్నట్లయితే లోపల డైమండ్స్ లాగా ఉన్నాయి. సో ఇవన్నీ చూడడానికి బాగున్నాయి. At the same time prices కూడా తక్కువలో వస్తాయి భయ్యా. చూసినారా, ధర తక్కువ, డెకరేషన్ ఎక్కువ అన్నమాట. చాలా రాయల్టీ లుక్ లుక్ ఇస్తాయి అన్నమాట ఇట్లాంటివన్నీ ఇట్లాంటివన్నీ మనం ఇవ్వడం ద్వారా. సో అది భయ్యా. ఇంకా మనం చూసుకున్నట్లయితే ఇవి ప్లేట్లు ఉన్నాయి భయ్యా, ప్లాస్టిక్ ప్లేట్స్.
ఇంపోర్టెడ్. ఇవి చాలా అంటే చాలా బాగుంటాయి చూసారా, ప్లాస్టిక్ అండ్ కొంచెం స్ట్రాంగ్ ప్లాస్టిక్ యూస్ చేసినారు భయ్యా ఇది. దీంట్లో కూడా మళ్ళీ వెరైటీలు చాలా ఉన్నాయి. ఇది చూసుకున్నారా, సూపర్గా ఉంది. సో ఎవరైనా గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే కొన్ని కొన్ని ఫంక్షన్స్కి లడ్డూస్ కానీ లేకపోతే ఇంకా వెరైటీ కానీ ఇస్తా ఉంటారు. సో దానికి ఇది మాత్రం యూస్ చేస్తే సూపర్ ఉంటుంది భయ్యా, లుక్ రాయల్ లుక్ ఉంటుంది. ఏదైనా మీరు రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే ఇట్లాంటివి ఇస్తే బాగుంటుంది భయ్యా, లుక్ బాగుంటుంది. అట్ the same time ఇట్లాంటివి ఇంట్లో ఉండడం వల్ల ఒక ప్రీమియం లుక్ వస్తుంది, హౌస్ మొత్తము మంచి డెకరేటివ్గా అనిపిస్తుంది భయ్యా. దాని తర్వాత ఇది చూసారా, సో ఇది లవ్ షేప్ లో ఉంది. ఇందాక నేను మీకు చూపించినా కదా, సేమ్ అదే ఇది పదహైదు రూపాయలది. లవ్ షేప్ లో కూడా ఉంది, డిఫరెంట్ షేప్స్ కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఆ డబ్బా టైప్ బాక్స్ టైప్ కావాలనుకుంటే ఎవరికైనా కూడా అవి కూడా అవైలబిలిటీలో ఉన్నాయి భయ్యా. ఇది కూడా ఇది గిఫ్ట్ ఇస్తే చాలా బాగుంటుంది, ఎందుకంటే లవ్ షేప్ చూసారా, ఈ షేప్ లో డబ్బా ఎంత బాగా క్యూట్ గా రెడీ చేశారు. సో ఇన్ని ఐటమ్స్ భయ్యా ఏడా దొరకవు. ఒక shop all in one shop ఇది. ఒక షాప్ లో ఇన్ని ఐటమ్స్ ఉన్నాయి మీకు. దీంట్లో మళ్ళీ ఇది ఒకటే కాదు భయ్యా, దాని తర్వాత ఇక్కడ మీరు చూసినట్లయితే ఇంకా వెరైటీలు ఉన్నాయి చూసినారా. ఇది ఇంకా చూసినారా, స్వీట్ లవ్. ఇట్లాంటివి ఇస్తే గర్ల్ ఫ్రెండ్స్కి అంతే భయ్యా, ఇంకా సూపర్ ఉండే. ఒకసారి చూస్తేనే నచ్చేస్తాయి ఎవరికైనా కూడా, అట్లా అంత మంచిగా ఉన్నాయి భయ్యా ఇక్కడ ఐటమ్స్. నేనేం నేను మీకు ఎందుకంటే నేను ఇవన్నీ చూపించకుండా కూడా చెప్పగలచ్చు చెప్పచ్చు, కానీ చూపించి చెప్తే నేను చెప్పేది నేను చూపించేది కరెక్ట్గా మ్యాచ్ అయిపోతుంది భయ్యా. మీకు చూసుకున్నట్లయితే ఎంత బాగుంది ఇది బాస్కెట్ చిన్నది. సో ఇంకా స్టీల్కు సంబంధించినవి, సో ఇవన్నీ హౌస్ హోల్డ్ ఐటమ్స్ భయ్యా, చాలా ఉన్నాయి హౌస్ హోల్డ్ ఐటమ్స్. ఇంకా నేను సింగిల్ సింగిల్గా చూసుకుంటా చూపించుకుంటా పోతే ఇంకా ఎక్కువ టైం అయిపోతుంది భయ్యా. ఇది లెమన్ మనం జ్యూస్ పిండుకునేది. సో మీరు ఇక్కడ ఏవైతే చూసుకుంటా అన్నారు భయ్యా, ఇవన్నీ ఆన్లైన్ ఐటమ్స్. ఎక్కువ శాతం మెజారిటీ ఆడవాళ్ళు ఏం చేస్తారంటే ఆ ఇంట్లో కూర్చొని ఆన్లైన్లో ఆర్డర్ చేసుకుంటారు భయ్యా. అట్లాంటిది ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఈ ఒక్క షాప్లోనే మీకు ఇన్ని ఐటమ్స్ దొరుకుతున్నాయి. Variety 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 items ఉన్నాయి దీంట్లో. మీకు చూసుకున్నట్లయితే చూడండి, జ్యూసర్స్ కానీ, ఇది ఎగ్ కట్టర్ భయ్యా. చూసుకున్నట్లయితే చాలా సింపుల్ గా ఈజీగా అయితే ఎగ్ని అయితే కట్ చేసుకోవచ్చు. మామూలుగా ఎగ్ కట్ చేయడము చాలా కష్టము బాయిల్డ్ ఎగ్ని, అది తెలుసో లేదో చాలా మంది తెలియదు. సో అందుకే ఈ ఈ వస్తువుని అయితే కనిపెట్టారు. ఓన్లీ జస్ట్ ఎగ్ ఇక్కడ పెట్టి ఇట్లా అంటే ఆటోమేటిక్గా ఎగ్ అయితే కట్ అయిపోతుంది. ఎగ్ కట్టర్ కూడా ఉంది వీళ్ళ దగ్గర. ఈ ఈ బాక్స్ ఏదైతే ఉందో ఇది డ్రై ఫ్రూట్ కట్టర్ అన్నమాట. పిస్తా అట్లాంటివన్నీ దీంట్లో వేసి కట్ చేసుకుంటారు. సో ఇది కూడా ఉంది భయ. జస్ట్ ఇట్లా తిప్పితే చాలు, దీంట్లో లోపల పెట్టి మనం పిస్తా జస్ట్ ఇట్లా పెట్టి ఇట్లా అంటే ఆటోమేటిక్ కట్ అయిపోతుంది అనమాట పిస్తా. చూసినారా, దానికి కూడా ఒక ఐటమ్ ఉంది భయ. ఇది steel the hot box, steel hot box భయ. ఎంత ఉంటుంది అనుకుంటున్నారు భయ ఇది? చూడండి మీరు, మీ రేట్ ఏదైనా ఉంటే ఒకసారి కింద కామెంట్ పెట్టండి. ఇది only two hundred and ninety five rupees. ఎంత? Two hundred and ninety five. బయట యాడని అడగండి భయ, ఎవడిస్తాడో నాకు చెప్పండి. ఫలానా షాప్లో ఇంత దానికంటే తక్కువ దొరుకుతుందని మీరు కింద కామెంట్ పెట్టండి, చూస్తాను నేను ఏ షాప్లో దొరుకుతుందో. టూ నైంటీ ఫైవ్ భయ. ఇంత మంచి హాట్ బాక్స్ చూడండి ఎంత బాగుందో మీరు చూసేదానికి. ఇంత మంచి hot box two ninety five only. ఇది almost four and half litre ఇది హాట్ బాక్స్.
ఇంకా దీంట్లో వెరైటీలు ఉంటాయి భయ్యా, ఇది ఒకటే కాదు. కింద చూసుకున్నట్లయితే ఇంకొక వెరైటీ ఉంది. పాలు కానీ ఇంకా వేరే ఏదైనా కూడా హాట్ వాటర్ కానీ అవి వేడి చేసుకోవడానికి ప్యాన్స్ బాగుంటాయి. ఇంకా ఇది చూసుకున్నట్లయితే హాట్ బాక్స్, ఇదైతే కొంచెం ప్రీమియం లుక్ ఉంది భయ్యా, సూపర్ గా ఉంది చూసేదానికి, సూపర్ గా ఉంటుంది భయ్యా. ఏదైనా కొంచెం రీజనబుల్ గా ఇవ్వాలి, మన దగ్గర అసలు బడ్జెటే లేదు అనుకుంటే ఇది మాత్రం ఇచ్చుకోవచ్చు. ఇది ఓన్లీ ట్వంటీ రూపీస్ మాత్రమే. ఎంత? Only twenty rupees. మీకు సింగిల్ పీస్ కావాలన్నా కూడా వీళ్ళు ఇస్తారు, హోల్సేల్ ప్రైస్కే ఇస్తారు సింగిల్ పీస్ కావాలన్నా కూడా. అది బ్రదర్స్. ఇంకా పిల్లల కోసం కానీ ఏమంటారు క్యారీ బాక్సెస్ పిల్లల కోసం కానీ పెద్దవాళ్ళు కానీ క్యారీ బాక్సులు అయితే చాలా వెరైటీలు ఉన్నాయి. దాని తర్వాత ఇత్తడి చెంబులు ఉన్నాయి. చెంబులు ఇది పూజ కోసం చాలా మంది ఇట్లాంటివి యూస్ చేస్తూ అంటారు. అట్ the same time మనకి ఇక్కడ కాపర్ ప్లేట్స్ ఉన్నాయి. ఇవి కూడా ఇవి కూడా ఎక్కువ శాతం మనకు పూజా కార్యక్రమాల్లో యూస్ చేస్తూ ఉంటారు. దీంట్లో మళ్ళీ వెరైటీలు ఉంటాయి, దీంట్లో మళ్ళీ సైజులు కూడా ఉన్నాయి. ఇంకా స్పూన్లు, ఫోర్క్లు, గ్లాసులు, స్టీల్ గ్లాసులు, లాట్ ఆఫ్ వెరైటీస్ భయా. ఇంకా నేను దీంట్లో ఏం చెప్పడానికి ఏం లేదు మీరు, ఎందుకంటే ఎంత చెప్పినా కూడా తక్కువే. ఇక్కడ అన్ని ఐటమ్స్ ఉన్నాయి. ఎన్ని ఐటమ్స్ అని భయ నేను చూపించేది. ఇది ఒక హాట్ బాక్స్, స్టీల్, మొత్తం స్టీల్ హాట్ బాక్స్ ఇది. దీంట్లో మన వెరైటీలు కూడా ఉన్నాయి చూసుకున్నట్లయితే. సో ఇప్పుడు నేను ఆల్మోస్ట్ ఎన్ని చూపించినానో అవన్నీ కూడా మీకు చాలా అంటే రీజనబుల్గా దొరుకుతాయి. ఇంకా నా ఒకటి రెండు ఐటమ్స్ మిస్ అయిపోయి ఉండొచ్చు. సో మీరు ఇక్కడ వస్తే కానీ మీకు తెలీదు. ఇది చూసుకున్నట్లయితే జ్యూస్ తాగేది, ఇది జ్యూస్ తాగేది భయ, చాలా అంటే చాలా బాగుంది. చిన్న పిల్లలకు బాగా అట్రాక్ట్ అవుతుంది. ఇక్కడ జస్ట్ ఇట్లా మనం ఇట్లా బటన్, ఇక్కడ బటన్ ఏం లేదు, జస్ట్ ఇట్లా కొంచెం స్మూత్ గా ఉంది. అలా ప్రెస్ చేస్తే ఇక్కడ లైటింగ్స్ కూడా వస్తా ఉన్నాయి భయ. లోపల చూసుకున్నట్లయితే ఇంత బాగా డెకరేషన్ చేశారు, పిల్లలకైతే చాలా బాగుంటుంది ఇది. దీంట్లో మళ్ళీ వెరైటీలు ఉన్నాయి చూసుకున్నట్లయితే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు వెరైటీలు ఉన్నాయి. దాని తర్వాత ఇవి ప్లేట్స్ ఉన్నాయి చిన్నపిల్లల కోసము, బకెట్స్ ఉన్నాయి, టబ్స్ ఉన్నాయి, వాటర్ బాటిల్స్ వెరైటీస్ ఉన్నాయి. ఈ వాటర్ బాటిల్ చూసుకున్నట్లయితే మీరు ఎంత ఉంటుంది అనుకుంటారు భయ చెప్పండి? ఈ వాటర్ బాటిల్ ఎంత ఉండొచ్చు భయ? ఓన్లీ ట్వంటీ రూపీస్ భయ. ఎంత? ఓన్లీ ట్వంటీ రూపీస్కి వాటర్ బాటిల్ ఇస్తా అంటారు అంటే మీరు లెక్కేసుకోండి. నేను చెప్పే ప్రైజ్ ప్రైజెస్ రీజనబుల్లా కాదా అనేది మీరే చూసుకోండి భయ. కేవలం ట్వంటీ రూపీస్, కేవలం ట్వంటీ రూపీస్, ఇరవై రూపాయలు ఇంత మంచి బాటిల్ వస్తుంది భయ్యా. ఎవరు సార్ భయ ఇరవై రూపాయలకి బాటిల్, వాటర్ బాటిల్? బయట దోలు తీర్చేస్తారు భయ రేట్లు ఒక్కొక్కటి. షాపులలో పోతే వీళ్ళు పాపం మంచోళ్ళు ఉన్నట్టున్నారు, అన్ని మనకు హోల్సేల్ ప్రైస్ లో ఇస్తా ఉంటారు. బయట మార్కెట్ కి ఎంత ప్రైస్ కి అయితే వేస్తారో వీళ్ళు పెద్ద పెద్ద చైనా బజార్లు అవి ఇవి బాంబే బజార్లు ఇట్లాంటివి ఉంటాయి కదా భయ, అక్కడ అన్ని షాపులకి వీళ్ళే హోల్సేల్ సప్లై చేస్తారు. పెద్ద గోడౌన్ కూడా ఉంది వీళ్ళది. ఇక్కడ ఏ ఒక్క ఐటమ్ చిన్న ఐటమ్ కావాలన్నా కూడా మీకు హోల్సేల్ ప్రైస్ లోనే ఇస్తారు భయ. మనీ బ్యాంకు హుండీ భయ, డబ్బులు దీంట్లో నుంచి వేసుకుంటారు, దాచిపెట్టుకుంటారు. ఇది కూడా మనం మనం ఎప్పుడు అది ట్యాంక్ లాగా ఉండేది, లేకపోతే రౌండ్ ఉండేది ఇట్లాంటివి చూసింటాము. ఇంత బాగా వెరైటీ ఉండేది మేము ఎప్పుడు చూసింటాము. మనీ బ్యాంక్ చూసారా ఎంత బాగుందో, పప్పి పప్పి టైప్ లో ఉంది.
సూపర్గా ఉంటాయి. దీంట్లో ఇవి రెండే కాదు, ఇంకా చాలా వరకు మోడల్స్ ఉన్నాయి భయ వీళ్ళ దగ్గర. హుండీ మోడల్స్ ప్లాస్టిక్ భయ. ఇది హ్యాండ్ వాష్. హ్యాండ్ వాష్ మనం ఏదైతే లిక్విడ్ వస్తుందో ఆ లిక్విడ్ దీంట్లో వేసుకొని మనం బాత్రూమ్ పెట్టుకుంటే ఆ లుక్ వేరేగా ఉంటుంది అనమాట. దీంట్లో కూడా రెండు మూడు వెరైటీలు ఉంటాయి దీంట్లో ఇంకా. సో లడ్డు బాక్సులు చాలా వెరైటీలు ఉన్నాయి భయ, ఒక పది పదహైదు వెరైటీలు ఉన్నాయి లడ్డు బాక్సులు. ఇది చూసుకున్నట్లయితే చూడండి, గిఫ్ట్స్ ఏదైనా లడ్డు కానీ ఏదైనా దీంట్లో పెట్టి ఇస్తారు, చాలా బాగుంటుంది. డ్రై ఫ్రూట్స్ కూడా పెట్టి ఇస్తారు దీంట్లో చాలా మంది. చాలా వెరైటీలు ఉన్నాయి భయ దీంట్లో, ఒకటి కాదు రెండు కాదు, ప్రతి ఒక్క ఐటమ్ నేను చూపించే ప్రతి ఒక్క ఐటమ్ పది నుంచి పదహైదు వెరైటీలు ఉన్నాయి వీళ్ళ దగ్గర. చాలా రీజనబుల్ గా కూడా ఉంటాయి భయ. చూసారా, డ్రై ఫ్రూట్స్ కానీ లేకపోతే లడ్డు కానీ ఇంకా వేరే ఏదైనా ఐటమ్ గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే దీంట్లో పెట్టేస్తే ఆ లుక్ వేరే ఉంటుంది. ఇంకోటి ఏంటంటే ఇవన్నీ మనకు cheap and best, cheap and best గా ఈ షాప్ లో మాత్రమే దొరుకుతాయి భయ. అది ఇది మీరు ఈ బాక్సులు చాలా వరకు చూసింటారు. మనం మనకు కూడా ఇంటికి చాలా వరకు గిఫ్ట్లు వస్తా ఉంటాయి దీంట్లో. ఆ లడ్డు కానీ లేకపోతే ఇంకా వేరే కొన్ని స్వీట్స్ ఐటమ్ కానీ మిక్చర్ కానీ ఇట్లాంటివన్నీ వేసి ఇస్తా ఉంటారు దీంట్లో. ఇది ఓన్లీ టెన్ రూపీస్ భయ. అది డబ్బా ఎంత, ఓన్లీ టెన్ టెన్ రూపీస్కి డబ్బా వచ్చేస్తుంది భయ. దీంట్లో మళ్ళీ వెరైటీలు ఉన్నాయి చూసారా? ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు మళ్ళీ ఇందులో వెరైటీలు ఉన్నాయి చూడండి. చిన్న మినీ హాట్ బాక్స్ టైప్ లో ఉంది ఇది, చాలా బాగుంది ఇది క్యూట్ గా చూసినారా, సూపర్ గా ఉంది. పట్టుకోవచ్చు కూడా క్యారీ టైప్ లో పైన ఇది ఇచ్చినారు భయ. ఇంకా మనకు మన బ్రదరు క్యారీ బాక్సులు ఇస్తా అంటారు. ఇది రిటర్న్ గిఫ్ట్ ఇచ్చేదానికి చాలా బాగుంటుంది భయ. మీకు ఓన్లీ ఇది మాత్రమే కాదు, ఇట్లా పట్టుకోవడానికి హ్యాండిల్ కూడా ఇచ్చినారు చూసినారా, ఎంత బాగుంది. స్టీల్ మేడ్ ఇది చూసినారా, సూపర్ గా ఉంది భయ క్యారీ బాక్స్. ఇది ఒకటే కాదు భయ, క్యారీ బాక్సుల్లో మీకు ఒక పది వెరైటీలు ఉన్నాయి భయ, అది కూడా చూపిస్తాను పదండి. క్యారీ బాక్సుల్లో పది వెరైటీలు ఉన్నాయి. ఇక్కడ చూసుకున్నట్లయితే చూడు, ఇది కూడా one type of carry box. దీంట్లో రెండు వస్తాయి, రెండు వస్తాయి భయ, పైన ఒకటి కింద ఒకటి. అన్నం ఒక దాంట్లో, కూర ఒక దాంట్లో వేసుకోవచ్చు. సింపుల్గా ఉంటాయి, చాలా చిన్నగా ఉంటాయి. ప్లస్ క్వాంటిటీ కూడా మంచిగా దీంట్లో పట్టే ఛాన్సులు అయితే ఎక్కువ ఉన్నాయి. అండ్ ఇది ఇంకొంచెం డిఫరెంట్గా ఉంటుంది. దీనికి హ్యాండిల్ కూడా ఉంటుంది భయ. సిక్స్టీ ఫైవ్ రూపీస్ దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ సిక్స్టీ ఫైవ్ రూపీస్ భయ. ఇది ఇది double carry bags, double carry bag only sixty rupees భయ. ఇది ఓన్లీ సిక్స్టీ రూపీస్. దాని తర్వాత ఇది డబుల్ కాబట్టి ఇది సిక్స్టీ రూపీస్. కానీ దీంట్లో మళ్ళీ మూడు బాక్సులు వచ్చేది వస్తుంది, అది వచ్చేసి ఎయిటీ రూపీస్ భయ. ఓకేనా, తీసుకోండి మీరు. దాని తర్వాత ఇక్కడ ఒక హాట్ బాక్స్ ఉంది, ఇది చిన్నది క్యారీ బాక్స్. ఇది కూడా చాలా బాగుంది చూసేదానికి. ఇది పిల్లలు ఇష్టపడతారు భయ ఎక్కువ శాతం, ఎందుకంటే వాళ్ళకు ఇట్లాంటి బాక్సులు అంటే చాలా ఇష్టం. ఇట్లా క్యారీ కూడా చేసుకోవచ్చు చూసుకున్నట్లయితే మీరు. బాగుంటాయి డిజైన్స్ మాత్రం సూపర్ గా ఉంటాయి భయ. ఇంకొకటి ఉంది భయ, ఇది చూసినారా, ఓన్లీ నైంటీ రూపీస్ భయ ఇది. ఈ హాట్ ఈ క్యారీ బాక్స్ సింగిల్ బాక్స్ అనుకున్నా, కానీ దీని లోపల ఇంకొక చిన్న బాక్స్ ఉంది, అందుకే తీసేదానికి కొంచెం ఇబ్బంది అయింది. కానీ దీంట్లో మనం ఏదైనా ఫ్రై ఐటమ్స్ ఏదైనా సింపుల్ గా ఉంటాయి కదా, అవి వేసుకోవచ్చు. దీంట్లో అయితే ఫుడ్ వేసుకోవచ్చు.
చూసుకున్నట్లయితే సింగిల్ బాక్సే, కానీ లోపల డబుల్ బాక్స్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ నైంటీ రూపీస్ భయ, హండ్రెడ్ రూపీస్ కూడా లేదు భయ. ఇంత మంచి బాక్స్, ఇంత క్యూట్ బాక్స్ ఓన్లీ నైంటీ రూపీస్కే ఇస్తున్నారు. నిజం చెప్పండి, నేను చెప్పే రేట్లు రీజనబుల్లా లేదా మీరే ఒకసారి ఆలోచించుకోండి భయ. అంత ఎక్సలెంట్గా ఉన్నాయి భయ ఇది. సో ఇది mini hot box. Mini hot box చూసేదానికి చూసినారా ఎంత బాగుంది, క్యూట్గా ఉంది ఇది మినీ హాట్ బాక్స్. జస్ట్ ఇట్లా చూసుకుంటే అంతే, mini hot box. Return gift ఇచ్చేదానికి ఇది అద్భుతంగా ఉంటుంది భయ. మొత్తం ప్లాస్టిక్ మేడ్. సో దీంట్లో చాలా వరకు పడుతుంది. దీంట్లో చాలా సైజెస్ కూడా ఉన్నాయి భయ. ఇది ఓన్లీ ఎయిటీ రూపీస్ భయ, only eighty rupees. Return gift ఇచ్చేదానికి చాలా బాగుంటాయి భయ. ఇంకా దీంట్లో సైజులు చూసుకున్నట్లయితే మీరు చూసుకోవచ్చు, చాలా సైజులు ఉన్నాయి. ఒక పది వెరైటీలు కూడా ఉన్నాయి ఇక్కడ. అది దాని తర్వాత ఇంకా చిన్నపిల్లలు ఆడుకునేదానికి చిన్న చిన్న అంటే న్యూ బార్న్ బేబీస్ ఎవరైతే ఉంటారో ఒక టూ త్రీ మంత్స్ కానీ కూర్చునే కెపాసిటీ ఉన్న పిల్లలకైతే ఇవి చాలా బాగా యూజ్ అవుతాయి భయ. ఇక్కడ ఇంకొక వస్తువు ఉంది భయ. ఇది ఇది కూడా ప్లాస్టిక్ తో మేడ్ అయింది. ఇది ఓన్లీ ట్వంటీ ఫైవ్ రూపీస్ అంట బ్రదర్ చెప్తాను ఇప్పుడు rate. Only twenty five rupees. ఏమైనా వేసుకోవచ్చు భయ దీంట్లో. ఓన్లీ ట్వంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే అది భయ. దీంట్లో మళ్ళా pink colour, blue colour, red colour, green colour, చాలా కలర్లు వస్తాయి భయ దీంట్లో. బేబీ సిప్పర్ భయ, చిన్న పిల్లలకు నీళ్ళు తాగాలంటే దీంట్లో తాగిచ్చచ్చు భయ. మీకు ఇక్కడ పైప్ కూడా ఇచ్చినారు కదా, చూసుకున్నట్లయితే చాలా బాగుంది. ఇది కూడా చిన్నపిల్లలకు స్ట్రాంగ్ ఉంది. బాటిల్ భయ only ninety nine rupees. Bottle only ninety nine rupees మాత్రమే భయ. ఇది పిల్లలకి తాగడానికి చాలా ఈజీగా కన్వీనియంట్ గా ఉంటుంది భయ. ఓన్లీ నైన్టీ నైన్ రూపీస్ భయ ఇది. అది భయ ఇంకా మీకు చూపించే కొద్దీ ఐటమ్స్ వస్తానే ఉంటాయి. ఇది చాలా బాగుంది. ఇది లాక్ అన్లాక్ చేసుకోవచ్చు. సో ఏదైనా వస్తువులు వేసి చూసుకున్నట్లయితే మీరు డ్రై ఫ్రూట్స్ కానీ ఇట్లాంటివి వేసి పెట్టుకోవచ్చు. సూపర్ గా ఉంటుంది, ట్రాన్స్పరెంట్ గా ఉంది. సో ఇది ఓన్లీ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ భయ. ట్రాన్స్పరెంట్ గా ఉంది, సూపర్ గా ఉంది. మంచి ప్లాస్టిక్ యూస్ చేసినారు. ఇది రిటర్న్ గిఫ్ట్ కోసం చాలా బాగుంటాయి ఈ ఐటమ్స్. ఒకటి భయ, రిటర్న్ గిఫ్ట్ చేయడానికి ఎవరు కూడా పెద్ద పెద్ద ఎక్కువ డబ్బులు హ్యూజ్ గా మనీ స్పెండ్ చేయడానికి ఇష్టపడరు కాబట్టి ఇట్లాంటివి ఇస్తే లుక్ బాగుంటుంది, గ్రాండ్ లుక్ ఉంటుంది. At the same time prices కూడా తక్కువ ఉంటాయి భయ. మీకు కూడా సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది ఇట్లాంటివి ఇస్తే. ఇది ఏదైతే మీరు చూస్తా అన్నారో సెట్ ఒకటి రెండు మూడు నాలుగు, స్మాల్ మీడియం లార్జ్ ఎక్సెల్, ఇది ఓన్లీ ఎయిటీ నైన్ రూపీస్ భయ. ఓన్లీ ఎయిటీ నైన్ రూపీస్కి ఒకటి రెండు మూడు నాలుగు వస్తాయండి భయ. సో చాలా రీజనబుల్గా, చాలా అంటే చాలా రీజనబుల్, రీజనబుల్ కాదు భయ, డెడ్ చీప్ ఒక రకంగా చెప్పాలంటే. దాని తర్వాత ఇది బుడ్డిది కేవలం నైన్ రూపీస్.
కేవలం నైన్ రూపీస్ బాయ్. ఏమొస్తుంది బాయ్ నైన్ రూపీస్. ఇవి ఎవరైనా లడ్డు లడ్డూలు ఇవ్వాలన్నా, ఏమైనా గిఫ్ట్లు ఇవ్వాలన్నా కూడా దీంట్లో పెట్టి ఇచ్చుకోవచ్చు భయ. కేవలం నైన్ రూపీస్ మాత్రమే. మీకు రేట్లతో సహా ఎందుకు చెప్తానంటే మీకు కన్ఫర్మేషన్ అయిపోవాలా. వీనేదో వీడియో చేస్తాడు మళ్ళీ అటుకు పోతే రేట్లు ఎక్కువ వేస్తారు, ఏమి లేదు భయ. మన మన ఛానల్ పేరు చెప్పండి, ఛానల్లో వీడియో చూసినామన్నా అందుకే వచ్చినామన్నా చెప్పండి అన్న, ఇంకొక రూపాయి కావాలంటే తగ్గించి ఇస్తాడు మీకు ఓవరాల్ గా చూసుకుంటే, ఓకేనా. ఇప్పుడు చూసుకున్నారు కదా, చాలా ఓపిక్గా నీట్ గా అయితే నేను మీకు పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేసినా కదా, ఏ ఐటమ్ ఎంత ఉంటుంది ఏంటి అనేసి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ రూపంలో అయితే నాకు తెలియజేయండి. వీళ్ళది ఇది రీటైల్ షాప్ మాత్రమే, కానీ షాప్ రీటైల్, కానీ ఇక్కడ ఇచ్చే ఐటమ్స్ మాత్రం హోల్సేల్ భయ్యా. ఇది మాత్రం మైండ్లో పెట్టుకోండి. మీకు ఎగ్జాక్ట్ గా ఇందాక స్టార్టింగ్ లోనే అడ్రస్ కూడా చెప్పినాను కదా, ఆ నెహ్రూ బజార్ లో షాప్ పేరు S T M gifts and home needs, blue diamond కి కరెక్ట్ గా ఆపోజిట్ లో వస్తుంది భయ్యా. ఇది చాలా క్లియర్ కట్ ల్యాండ్ మార్క్, ఎవరికైనా ఈజీగా అర్థమైపోతుంది లోకల్లో క్యాండిడేట్స్ కి. ఒకసారి హౌస్ హోల్డ్ ఐటమ్స్ ఏం కావాలన్నా కూడా మీరు స్ట్రైట్ గా ఇక్కడ వచ్చేయండి, ప్రతి ఒక్క ఐటమ్ మీకు ఇక్కడ దొరుకుతుంది hundred percent. At same time ఇప్పుడు వీళ్ళదే గోడౌన్ కూడా ఉంటుంది, బల్క్ లో కావాలన్నా కూడా మన వాళ్ళు సప్లై చేస్తామంటున్నారు. సో ఒకసారి ఆ గోడౌన్ కూడా మీకు చూపిస్తా, వీళ్ళ దగ్గర ఎంత స్టాక్ ఉందో చూస్తే మీకే ఒక క్లారిటీ అయితే వచ్చేస్తుంది, ఓకేనా. Let's go భయ. మనము ఇందాక నేను చెప్పినా కదా మీకు గోడౌన్ కూడా చూపిస్తాను భయ, వీళ్ళది చాలా హ్యూజ్ గా ఉంది అని చెప్పేసి. ఇదే భయ గోడౌన్, ఒకసారి అయితే లుక్ వేసుకోండి. మీరు చూసుకున్నట్లయితే అక్కడ శాంపుల్ గా కొన్ని బాటిల్స్ మాత్రమే పెట్టినారు. ఇక్కడ కొన్ని వందల సంఖ్యలో మనోళ్ళు ఇక్కడ వాటర్ బాటిల్స్ అయితే పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా చూసుకున్నట్లయితే ఇది ఆల్రెడీ మీకు చూపించినాను, కేవలం ninety rupees ninety rupees ninety rupees bottle ఇది మీకు అక్కడ ఆల్రెడీ చూపించినా కదా. ఇక్కడ చూసుకున్నట్లయితే కొన్ని వందల సంఖ్యలో అయితే బాటిల్స్ అన్ని ఉన్నాయి. ఒక్క బాటిల్లోనే కాదు, ఆ బాటిల్స్ లో చాలా వరకు వెరైటీలు ఉన్నాయి. ఆల్రెడీ అక్కడ కొన్ని మాత్రమే చూపించిన మీకు డిస్ప్లేలో. ఇక్కడ ఏంటంటే మొత్తం ఇది గోడౌన్ వీళ్ళు మనోళ్ళది. చూసుకున్నట్లయితే వందల సంఖ్యలో ఉన్నాయి భయ్యా. ఇక్కడ ఈ హాట్ బాక్స్లు కూడా చూపించిన ఇంతకుముందు మీకు. ఇగో ఇది కూడా వెరైటీ వెరైటీ ఉన్నాయి చూసారా. బాస్కెట్స్ కానీ అన్ని వందల సంఖ్యలోనే, ఒకటి రెండు కాదు భయ్యా, వందల సంఖ్యలో ఉన్నాయి. మీకు ఎన్ని కావాలంటే అన్ని వందల్లో దొరుకుతాయి. ఎందుకంటే వీళ్ళు మదనపల్లిలోనే one of the biggest wholesaler భయ్యా. మీరు చూసుకున్నట్లయితే డబ్బాలు డబ్బాలు ఉన్నాయి అన్ని. సో ఇది కూడా మీకు ఇంతకుముందు చూపిస్తున్నాను కదా బాక్స్. ఇది ఇది మూడు పీసులది అనమాట, carry carry box three పీసెస్ది. Price eighty five రూపీస్ది already చెప్పినా కదా మీకు, eighty five rupees three pieces అని. ఇదిగో ఒకసారి మన బ్రదర్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. త్రీ బ్యా three box the carry box only eighty five రూపీస్లో భయ. మీకు మదనపల్లిలో ఎవరు ఇరు భయ ఎయిటీ ఫైవ్ రూపీస్లో మూడు బాక్సులది క్యారీ బ్యాగ్స్. ఇంకోటి ఏంటంటే దీంట్లో మనకు హ్యాండ్స్ కూడా ఉన్నాయన్నమాట, హ్యాండ్ గ్రిప్ కూడా ఉంది పట్టుకోవడానికి, రెండు రకాలు ఉన్నాయి. సో ఈ వాటర్ బాటిల్ చూసుకున్నట్లయితే భయ ఓన్లీ సెవెంటీ రూపీస్ భయ. ఇది చూసుకున్నారు కదా, చాలా ఉన్నాయి మార్కెట్లో ఇట్లాంటివే, కానీ ఈ ప్రైస్ మాత్రం వీళ్ళు మాత్రమే ఇవ్వగలుగుతారు భయ. సో అది ఇది సెవెంటీ ఫైవ్, ఇది ఎయిటీ ఫైవ్ రూపీస్.
హండ్రెడ్ రూపీస్ చూసుకున్నట్లయితే మీరు హండ్రెడ్ రూపీస్ భయ. వందల సంఖ్యలో ఉన్నాయి, కుప్పలు కుప్పలుగా ఉన్నాయి వీళ్ళ దగ్గర స్టాక్. సో హోల్సేల్లో మీకు ఎవరైనా బిజినెస్ చేయాలని అనుకుంటే ప్లాస్టిక్కి సంబంధించిన కానీ, లేకపోతే క్యారీ బాక్సులకు సంబంధించిన కానీ, వాటర్ బాటిల్కి సంబంధించిన కానీ, హాట్ బాక్సులకు సంబంధించిన కానీ, ఏదైనా కూడా ఎనీ హౌస్ హోల్డ్ ఐటమ్స్, ఇవన్నీ hot box. So any household items మీరు బిజినెస్ పెట్టాలనుకుంటే ఖచ్చితంగా ఈ ఎస్ఎంటీని అయితే వీళ్ళు వీళ్ళనైతే మీరు కంపల్సరీగా కాంటాక్ట్ అవ్వండి. సో ఈ సల్మాన్ ట్రేడర్స్ అయితే మీరు కన్సల్ట్ చేయండి భయ్యా. చూసుకున్నట్లయితే చూసారా, మొత్తం సెట్ సెట్ ఉన్నాయి. Only ninety rupees brother. Different different సైజులు ఉన్నాయి. ఇది పెద్ద గోడౌన్, మీకు గోడౌన్ లోపలే చూపిస్తాను నేను డైరెక్ట్గా వచ్చి ఏమేమి ఉన్నాయనేసి. ఇవన్నీ బాటిల్స్, బాటిల్స్ వందలు కాదు వేల సంఖ్యలో ఉన్నాయి వీళ్ళ దగ్గర. గోడౌన్ కాబట్టి కొంచెం చీకటిగా ఉంటుంది అది బ్రదర్. చాలా పెద్ద గోడౌన్ భయ, అంతా చూపించలేను నేను. సో మీకు ఏదైనా ఎవరైనా ఇట్లా ప్లాస్టిక్ సంబంధించింది, హోమ్ నీడ్స్ సంబంధించి బిజినెస్ చేసుకోవాలంటే బల్క్లో కావాలంటే ఇక్కడికి వచ్చేయండి, మంచి ప్రైస్ అయితే ఇస్తారు భయ మీకు. లేదు మీకు సింగిల్ ఐటమ్ కావాలన్నా కూడా ఇందాక నేను చూపించిన కదా షాపు, ఆ షాప్కి అయితే వెళ్ళిపోండి. మీకు ఏ వస్తువు కావాలన్నా కూడా రీజనబుల్గా మీకు హోల్సేల్ ప్రైస్కే ఇస్తారు. సింగిల్ పీస్ కావాలన్నా కూడా హోల్సేల్ ప్రైస్కే ఇస్తారు భయ అది. సో ఇది సల్మాన్ ట్రేడర్స్ వచ్చేసి ఈ గోడౌన్ ఎక్కడుందంటే ఎగ్జాక్ట్లీ పెద్దమ్మ ఖాన్ అంటారు కదా, మీకు అందరికీ తెలుసు. ఇక్కడ దర్గా ఉంది, ఫేమస్ దర్గా. దాని పక్కనే ఆనుకునే సల్మాన్ ట్రేడర్స్ అన్న ఒకటి పెద్ద బోర్డు అయితే ఉంది. ఆ ఇదే భయ వీళ్ళది గోడౌన్ అన్నమాట. చాలా పెద్ద గోడౌన్, ప్రతి ఒక్క ఐటమ్ దొరుకుతుంది మీకు. హోల్సేల్ ఐటమ్ కావాలనుకుంటే ఆ షాప్ కి పోకుండా, నెహ్రూ బజార్ లో ఉన్న షాప్ కి పోకుండా డైరెక్ట్ గా ఇక్కడికి వచ్చేసి కాంటాక్ట్ చేయండి. మంచి మంచి ఐటమ్స్ అయితే మీకు దొరుకుతాయి భయ. మంచి బిజినెస్ కూడా చేసుకోవచ్చు మీరు. ఈ చుట్టుపక్కల ఉన్న విలేజెస్ కానీ, ఇప్పుడు పర్టికులర్ గా మనము ప్లాస్టిక్ సామాన్ సపరేట్ గా బిజినెస్ పెట్టాలని లేదు. మీకు ఆల్రెడీ ఏదైనా ఒక బిజినెస్ ఉందంటే అందులోనే ఆ, ఇవన్నీ కూడా పెట్టచ్చు భయ. ఆల్ ఇన్ వన్ లాగా బాగా మంచి అయితే వర్కౌట్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే మెయిన్ గా మన బ్రదర్ ఎవరైతే ఉన్నారో సల్మాన్ భాయ్, మంచి రీజనబుల్ ప్రైస్ లో ఇస్తున్నాడు భయ. ఈయన గురించి ఆల్మోస్ట్ మదనపల్లిలో one of the top traders అన్నమాట. ఈ ప్లాస్టిక్ సంబంధించింది, హౌస్ హోల్డ్ సంబంధించిన ఐటమ్స్ లో మనోడు మంచి రీజనబుల్ ప్రైస్ అయితే ఇస్తాడు. అది భయ, ఈ వీడియో అయితే మీరు మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందరకు వస్తా. అప్పటి వరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. జై హింద్.